For everything you must read the answer. Okay? Friends, they already explained about the importance of today's function and the children's day. Now I want to say the theme of the UNESCO of this year 2025 is especially for the children's my right, my chance. That is the theme of the UNESCO do you know about the meaning of unesco? all of you, unesco. do you know? united nations educational and scientific cultural organization. children's cultural organization. that organization is meant for children. every year it can work or it can make resolutions to promote the joyness, enjoyment and atmosphere good atmosphere to the students and latter it can take measures to implement in every country so that is the motto behind the establishment of the unesco as part of uno united nations organization you know very well about the first world war and the second world war after the second world war in 1945 on june 26 all the countries 51 మెంబర్ స్టేట్స్ ఫోర్ దివెప్ సోసైటీ only one photo is enough please okay children is the future of the society or a country you are the property you are the <clears throat> everything for this society so you must to feel happy to learn everything that's why jaya of learning a program is designed by the unesco not only that so many things were introduced for the all-round development of the students ఇన్ దిస్ హియర్ ఇన్ దిస్ అకడమిక్ ఇయర్ ద యూనేస్కోజ బీన్ కో మెనీ కంపటింగ్ ద స్టూడెంట్స్ ఆల్ ఓవర్ దెమ్ ఈ స్టూడెంట్స్ ఫ్రోమ్ ఇయర్స్ టూ టూ ఇయర్స్ గేవ్ టాపిక్ టూ సెలెక్ట్ దేమ్ దూరో టెక్నాలజీ రీసెంట్లీ ఎట్ వర్ల్డ్ లెవెల్ సో మెనీ ఇండస్ట్రియల్ ఆర్గనైజేషన్ డూయింగ్ ఎక్స్పెరిజీవిటీ బ్రేన్ ఆఫ్ ఏ చైల్డ్ ఆర్ ఏ మూ ఐట్ అండ్ ద ఫీలింగ్ యూ నో వెర్ వన్ అబౌట్ రీసెంట్ సాంగ్ ఇన్ దుష్ప వస్తున్నాయి వస్తున్నాయి ఫీలింగ్స్ ఆర్ నాట్ ఒకసారి చెప్పండి వస్తున్నాయి వస్తున్నాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్ అంటా మనకేం ఏం ఫీలింగ్స్ వస్తున్నాయి ఏం చేస్తున్నాము అని చెప్పి ఆ ఫీలింగ్స్ ని స్టడీ చేయడం కోసం న్యూరో టెక్నాలజీ వస్తూ ఉన్నది మరి స్టడీ చేసి ఏం చేస్తారు అంటే ఎవరెవరు ఎట్లా ఫీల్ అవుతారో వాళ్ళు అర్థం చేసుకొని దానికి అనుగుణంగా మళ్ళీ అనేక రకాలైనటువంటి ఐటమ్స్ అంటే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తయారు చేసి వాటి ద్వారా మనుషులని మోడ్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు నవ్ ఎట్ ఎస్ వేల్ అబౌట్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇట్ ఈస్ కమింగ్ ఇన్ టు ద సొసైటీ అండ్ క్రియేటింగ్ సో మచ్ డెవలప్మెంట్ ఏ సైడ్ ఆన్ ద అదర్ సైడ్ సో మచ్ హార్మ్ టు ద సొసైటీ ఐ కెన్ సే సో సో మెనీ పీపుల్ ఇన్ ద హావ్ హీన్ మెన్షనింగ్ దట్ విత్ దేర్ ఆర్ బెనిఫిట్స్ నో డౌట్ ఎట్ ఆల్ బట్ ఎట్ ద సేమ్ టైమ్ ఇట్ కెన్ క్రియేట్ సో మెనీ ట్రబుల్లీ రెడీ టు మ్యారీ బయర్స్ వాస్ ఎ మూవీ అండ్ దెర్ వాజ్ ఎ సాంగ్ ఆన్ దండివిజువల్ లైఫ్ సోలో లైఫ్ దిస్ థింగ్ ఆర్ నాట్ సోలో లైఫ్ సో బెటరు అంటే మనం ఒంటరిగా జీవించడమే చాలా బెటరు అనేటువంటి ఒక కాన్సెప్ట్ డెవలప్ చేశారు మరి ఒంటరిగా నివసిస్తే లైఫ్ ఎట్లా ఉంటది అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో తయారైనటువంటి హ్యూమన్ రైట్స్ తీసుకొచ్చి సంసారం చేసుకునే పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు దిస్ ఈస్ ఆల్ వాట్ నెగటివ్ ఆటిట్యూడ్ ఆఫ్ ద టెక్నాలజీ విచ్ ద మ్యాన్ వాజ్ ఇన్నోవేటెడ్ సో టు అవాయిడ్ ఆల్ దీస్ హార్మ్ఫుల్ ఇన్సిడెంట్స్ అండ్ థింగ్స్ ద సొసైటీస్ వర్కింగ్ ఆల్ ఓవర్ ద వర్ల్డ్ ఫర్ దెలంగాణ పర్టిక్యులర్లీ ఇన్ వరంగల్ యుస్ హెజ్ మేడ్ బై ద రాజగోవిందర్ ఈ ఇన్వైటెడ్ మీ టాక్ హియర్ విత్ యూ బికాస్ ఆఫ్ హిమ్ ఓన్లీ ఐ ఎమ్ హియర్ బిఫోర్ దిస్ వన్ సిక్స్ మంత్స్ బ్యాక్ హీ కండక్టెడ్ ఏ గ్రేట్ సెమినార్ ఇంటర్నేశనల్ ఇన్ కాక యూనివర్సిటీ సక్సెస్ దార్ట్ రీజనల్ సెంటర్ విల్ కమ్ ఇఫ్ ఇట్ కమ్మ టూ హియర్ దెన్ ప్రోగ్రామ్స్ మేడ్ బాయ్ రాజగోవింద ఫైనలీ వే వన్ థింగ్ రిగార్డింగ్ యువర్ న్ ఇన్స్టి నేమ్ స్కూల్ నో ేడ్ సో మెనీ థింగ్ ఫర్ ది పూర్ పీపుల్ షీ సెక్రిఫైజ్ లైఫ్ దట్ నేమ్ వాస్ యువర్ స్కూల్ నేమ్ యూ శుడ్ ఆల్సో థింక్ ఫర్ ది సేక్ ఆఫ్ ద సోసైటీ అండ్ ఎవరిబడి మస్ట్ వర్క్ ఫార్ ద సేక్ సోసైటీ ఇండివ్యూజుల్ ఈ వెరీ ఇంపార్టెంట్ But at the same time, we must always feel that society is important than the individually, individuals. Without society, we can't survive. As an individual, we may have or every individual may have special knowledge, but that knowledge was gained from the society only. Without society, we are no more. Keep this in your mind and work together and work for yourself and work for the society, especially for your family. Respect your family first, that is parents, then after teachers, after the society and elders, then you will be re respected by everybody. That's why give respect and take respect. A great slogan was developed by our old senior citizens. We must follow it and we must continue the ట్రెడిషన్స్ విచర్ యూజ ఫుల్ టూ ద సోసైటి ట్రెడిస్ విచ ఆర్ డెవలప్మెంట్ కీప్ దిస్ ఇన్ యువర్ మైండ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ అపార్చునిటీ వన్స్ అగే ఆ థ్యాంక్